బదిలీపై వెళుతున్నటువంటి నాకు ఏర్పాటు చేసినటువంటి ఈ సన్మాన సభకు విచ్చేసిన మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు బాబన్న గారు, మిగతా నాయకులు, అలాగే సత్యసాయి సేవాదళ నుంచి వచ్చిన పెద్దలు రోమెల్ గారు, అలాగే మిత్రులు పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ సార్ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ ఏపీఎంఐసి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో చాలా మంది మిత్రులు చాలా విషయాలు మాట్లాడినారు. గత 5 సంవత్సరాలుగా ఈ డిపోలో పనిచేసినటువంటి విధానాన్ని, పద్ధతిని, ఆ విధానాలు అవలంబించటం వల్ల వచ్చినటువంటి పెర్ఫార్మెన్స్ని, పారామీటర్స్ని సత్యసాయి జిల్లాలోనే పుట్టపర్తి డిపోను మొదటి స్థాయిలో ఏ విధంగా ఉంచగలిగినాము, అభివృద్ధి ఏ విధంగా సాధించగలిగినాము, ఒకవైపు సంస్థ అభివృద్ధి కొరకు పనిచేస్తూనే ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించడంలో
అన్న అందుకే వచ్చింది.
ఎటువంటి వైఖరి అవలంబించామనే విషయాలను మీరందరూ చాలామంది ఇదివరకు మాట్లాడటం జరిగింది. మిత్రులారా, సైలెన్స్ ఒక నిమిషం. మనము ఒక విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇందాక సుదర్శన్ సార్ అదే మాట మాట్లాడినారు, ఇంతకుముందు రోమెల్ సార్ వచ్చి మాట్లాడారు, పెద్దలందరూ మాట్లాడారు, మీలో కొంతమంది మిత్రులు మాట్లాడినారు. మనందరి ఉద్దేశము, సంకల్పము, ఆశ, ఆశయము ఏమిటంటే చేస్తున్నటువంటి ఉద్యోగము లేదా పని మనము చేస్తున్నటువంటి సంస్థలో ఏ విధంగా అంకిత భావంతో పనిచేస్తామనేదే చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. చాలా మందికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, అనేక రకాలైనటువంటి అభిప్రాయాలతోటి కొన్ని విషయాల్లో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోయి ఉండొచ్చు.
సహకరిస్తే బాగా పనిచేస్తాం, సహకరించకపోతే బాగా పనిచేయలేం అనేటువంటి అభిప్రాయాలు కూడా చాలా మందికి ఉండొచ్చు. ఆ అభిప్రాయాలతో పని లేకుండా ఒక డిపోను, ఒక సంస్థను, ఒక ఆర్గనైజేషన్ మనము ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనకిచ్చినటువంటి పదవీ కాలంలో లేదా సమయంలో ఎంత శ్రద్ధగా చక్కగా పనిచేయగలిగినామనేదే మైలురాయిగా ఉంటుంది తప్పితే మిగతా అంశాలన్నీ ఎవరు కూడా పట్టించుకోరు. 2019లో ఈ డిపోకి వచ్చినప్పుడు ఈ డిపో ఆదాయం అంటే దినసరి ఆదాయము 5 లక్షలు. పండగలు సోమవారం కూడా 2019కి ముందు ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి సంస్థ రికార్డులలో ఎక్కడా లేదు. ఈ డిపో సామర్థ్యం రోజుకు 22,000 కిలోమీటర్లు తిరగాలి. రోజుకు 22,000 కిలోమీటర్లు తిరగాలి. నేను 2019 వెనక్కి రికార్డులు తీసి చూస్తే 15, 18, 19 వేల కిలోమీటర్లు తప్పితే అంతకు మించి ఏ రోజు కూడా పూర్తి కిలోమీటర్లు తిరిగినటువంటి సందర్భం ఈ పుట్టపర్తి డిపోలో లేదు. ఇందాక కొంతమంది మిత్రులు చెప్పారు, అప్పుడు ఉమ్మడి జిల్లా 19లో 13 డిపోల్లో అన్ని పారామీటర్లలోనూ చివరి స్థాయి ఏ డిపోకు ఉంది అంటే పుట్టపర్తి డిపో. నేను ధర్మవరంలో పనిచేసేటప్పుడు, హిందూపురంలో పనిచేసేటప్పుడు, పెనుగొండలో పనిచేసేటప్పుడు ఎందుకు పుట్టపర్తి డిపోకు అంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, బస్సులు ఎందుకు తిరగటం లేదు, కిలోమీటర్లు ఎందుకు కవర్ కావటం లేదు, ఆదాయం ఎందుకు రావటం లేదు అని ఆలోచన చేసినప్పుడు ఆ పక్కన రమణయ్య సార్ ఉండే, ఆ సుబ్బరాయుడు అని ఒక ఎస్టీఐ ఉండే, ఒక ఇద్దరు మళ్ళీ రవి వచ్చాడు. వీళ్ళందరూ వచ్చినప్పుడు చూస్తే రకరకాలైనటువంటి సమస్యలు ఈ డిపోకు సంబంధించి వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళని చూసి నేను కొంత ఇబ్బంది పడేవాడిని, ఇటువంటి డిపోలో లేనిపించేది. ఆ పరిస్థితి మనకెందుకు లే అని చెప్పి వద్దనుకొని ఇక్కడికి రావడానికి నాకు కూడా ఇష్టం లేదు. సరే, ఒకనొక సందర్భంలో 2019 జూలైలో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్ లో నాకు పుట్టపర్తికి ట్రాన్స్ఫర్ వచ్చింది. వచ్చి చూసినప్పుడు నిజంగానే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఆపరేషన్స్ లో చాలా కష్టంగా ఉంది, బస్సులు నడవడం ఇబ్బందికరంగా ఉంది, స్టాఫ్ అయితే సఫిషియెంట్ గానే ఉన్నారు. ఏం చేయాలని సమాలోచనలు చేసినప్పుడు ఓ 3-4 నెలల తర్వాత చిన్నగా ఆపరేషన్స్ గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేశాం.
అవసరమైన మేరకు కదిరి అనంతపూర్ రూట్లో కొంత టైమింగ్స్ రేషనలైజ్ చేసి ఆదాయం పెంచడానికి ప్రయత్నం చేశాం. చేసినటువంటి ప్రయత్నాలు చిన్నగా సత్ఫలితాలు రావటం, 20వ సంవత్సరం వచ్చేటప్పటికి కొంత మెరుగుపడటం, అప్పుడే కోవిడ్ రావటం, కొన్ని ప్రయత్నాలు విరమించటం, 21 తర్వాత మళ్ళా ప్రయత్నాలు ముమ్మరం చేయటం, 22వ సంవత్సరం వచ్చేటప్పటికి 13 జిల్లాల్లోనే దాదాపు రెండవ స్థానానికి పుట్టపర్తి తీసుకెళ్ళడం జరిగింది. రెండవ స్థానానికి ఏప్రిల్లో 2022 సత్యసాయి జిల్లా ఏర్పడిన తర్వాత కొత్త జిల్లాకు డిపిటిఓ మధుసూదన్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత మొట్టమొదటి రివ్యూ మీటింగ్ లో ఆయన పుట్టపర్తి పర్ఫార్మెన్స్ చూసి ఆశ్చర్యపోయినాడు. అంతకుముందు డిప్యూటీ సిటిఎం గా పనిచేశాడు. ఈ పుట్టపర్తి ఇంతే లేని వదిలేసినటువంటి సందర్భాన్ని కూడా చూశాడు. పారామీటర్స్ చూసి ఆయన పుట్టపర్తి డిపోలో ఇంత అద్భుతమైన ఫలితాలు రావడానికి కారణం ఏమిటి అని ప్రత్యేకంగా మాతో మాట్లాడటం జరిగింది. మాట్లాడినాక ఏప్రిల్ 14వ తారీఖు వచ్చాడు. ఆగస్టు 15వ తారీఖు ఈ జిల్లా నుంచి ఎవరికి అవార్డు ఇవ్వాలి అని చూసినప్పుడు మొత్తం ఉమ్మడి జిల్లాలోనే అవార్డుకు ట్రాఫిక్ సూపర్వైజర్లు ఎవరిని ఎంపిక చేయాలన్నప్పుడు ఏకపక్షంగా నన్నే ఎంపిక చేయడం జరిగింది. సత్యసాయి జిల్లా ఏర్పడిన తర్వాత మొత్తం జిల్లాలో ట్రాఫిక్ పారామీటర్స్ చూసిన తర్వాత ఈయనకు కాక ఇంకెవరికి ఇవ్వాలి, 22 కాదు 23లో కూడా జిల్లా స్థాయి అవార్డు కాకుండా జోనల్ స్థాయి అవార్డుకు రికమెండ్ చేయడం కూడా జరిగింది. సో ఆ విధంగా పనిచేసి నేను ఇందాక చెప్పిన 17-18 వేల కిలోమీటర్లు కూడా సరిగా తిరగలేనటువంటి ఈ డిపోని ఒక స్థాయిలో 27,000 కిలోమీటర్లు తిప్పి 6 లక్షల కంటే ఎక్కువ ఆదాయం రాలేని పరిస్థితిని తీసుకెళ్లి 13,40,000 తీసుకొని వచ్చి 40 రూపాయలు ఈపీకే రాలేని డిపోని 51 రూపాయలు ఈపీకే తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఒక చరిత్ర సృష్టించడం జరిగింది, ఒక చరిత్ర రాయటం జరిగింది. అప్పటి నుంచి కొంతమందికి చాలా బాధ అయిపోయింది, చాలా బాధ అయిపోయింది. నాకు తెలిసి అబ్దుల్ కలాం గారు, ఇది కూడా అబ్దుల్ కలాం ఫంక్షన్ హాల్ మాట మాట్లాడారు. ఆయన ఒక కాలం రాసేటప్పుడు ఒక దేశ భవిష్యత్తు కానీ, ఒక రాష్ట్రం యొక్క భవిష్యత్తు కానీ, ఒక సంస్థ యొక్క భవిష్యత్తు కానీ ఆ సంస్థలో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో పనిచేసేటువంటి నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. రాజకీయ నాయకులు కావచ్చు, యూనియన్ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ నాయకుల లేదా పాలకుల యొక్క సమర్థత మీద దేశ రాష్ట్ర రాజకీయాలు భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పాడు. నాకు ఆశ్చర్యమైంది. ఒక డిపోను ఉన్నతమైన స్థానంలో నిలబెడితే, ప్రథమ స్థానంలో నిలబెడితే వాళ్ళేం మనకు పూలమాలలు వేయాల్సిన అవసరంలే, శాలువలు కప్పాల్సిన అవసరంలే, ఊరేగింపులు చేయాల్సిన అవసరంలే. కనీసం మన డిపో యొక్క స్థాయిని ఏ విధంగా పెంచగలిగినారో గుర్తించలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ డిపోలో సృష్టించినటువంటి మాట వాస్తవం. బాబన్న గారు ఒక మాట అన్నారు, అరే ఎవరికి ఎటువంటి ఆలోచన ఉంటుందో తెలియదు కానీ అప్రతిహతంగా పెరిగినప్పుడు డిపో యాజమాన్యం కానీ అధికారులు కానీ దాన్ని సరైనటువంటి రీతిలో గుర్తించలేని దుస్థితి ఆర్టీసీలో నిజంగా ఉందా అని ఈరోజు నాకు కూడా అనిపిస్తుంది. అయితే ఈ సందర్భంగా నేను చెప్పదలిచింది ఒకటే, ఏ సమాజంలోనైనా చెడు ఉంటుంది, ఏ వ్యవస్థలోనైనా చెడు ఉంటుంది, ఏ ఇంట్లోనైనా ఒక చెడ్డోడు ఉంటాడు, ఏ డిపోలోనైనా 10 మంది చెడ్డోళ్ళు ఉంటారు. వాళ్ళని ఎప్పుడూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచించాల్సిన అవసరం లేదు. 90% ఉన్నటువంటి మంచిని ఆదర్శంగా తీసుకొని మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎవరో ఒకరిద్దరు దుష్ప్రచారం చేస్తేనో, అసత్య ప్రచారం చేస్తేనో, అనవసరమైన మాటలు మాట్లాడితేనో పుట్టపర్తి డిపోలో 19 నుండి 23, 24 వరకు రాసినటువంటి చరిత్రనైతే తిరగరాయలేరని చెప్పేసి చరిత్రను తిరగరాయలేరు. కాబట్టి ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏంటంటే, మనం ఎప్పుడైనా పనిచేసిన చోట మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, కొలబద్ద ప్రామాణికం అనేది ఒకటి ఉంటుంది. జాగ్రత్తగా మనం చూడాలి. నేను ఈ సందర్భంగా అటు యూనియన్లతోనూ ఇటు యాజమాన్యంతోనూ ఒకే విషయాన్ని సవినయంగా మనవి చేయదలుచుకున్న నా శక్తి సామర్థ్యాల మేరకు అనంతపురంలో పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి డిపోను అత్యున్నతమైన ప్రథమ స్థానంలో నిలబెట్టడానికి నేను ప్రయత్నం చేసి సఫలీకృతమైన. అయితే వచ్చేవాళ్ళు ఎవరైనా, ఏ మేనేజర్ అయినా, ఏ అధికారైనా ఈ ప్రమాణాలను అధిగమిస్తే నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్, నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ స్థాయికి డిపోలు తీసుకురావడానికి మనకు గుర్తుంటుందో లేదో, రోజు మనము పొద్దున్నే బస్సు తోలుకొని వెళ్ళిపోతుంటాం, ప్రయాణికులను ఎక్కించుకొని దిగుతూ ఉంటాం, డబ్బులు తీసుకొని వస్తుంటాం, ఎంత వచ్చింది ఏం కదా. దీంట్లో మన కష్టం ఏందో మనకు తెలియదు, దీంట్లో మనం ఎంత కష్టపడినామో ఏమో తెలియదు. మీరు చిందించిన ప్రతి చెమట చుక్కకు దేవుని ఆశీర్వాదం ఉంటుందనే మాట చెప్పాడు. గుర్తుపెట్టుకొని పనిచేయాలి. వాస్తవమే, మనకు నిద్ర ఉండదు, నిద్ర ఉండదు. ఒంటి గంటప్పుడు లేపుతారు, బస్సులు పంపించమంటారు, ట్రైన్లో ధర్మవరం రైల్వే స్టేషన్కి వచ్చినారంటారు, ఎస్ఎస్పిఎన్ రైల్వే స్టేషన్కి వచ్చినారంటారు. నేను చెప్పిన ప్రతిసారి నో అనకుండా, కిముక్కుమనకుండా, ఏమాత్రము మనసు నొచ్చుకోకుండా మీరందరూ పనిచేయగలిగినారు కాబట్టి ఫలితాలు ఆ విధంగా వచ్చినాయి. అయితే ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, కష్టపడి పనిచేస్తే ఫలితం వస్తుంది. అధికారుల మెప్పు కోసం పనిచేయాల్సినటువంటి అవసరం లేదు, నాయకుల మెప్పు కోసం పనిచేయాల్సినటువంటి అవసరం లేదు. మన పనితీరును ఏం లెక్క పెడుతుంది, ఏం సూచిస్తుంది? చరిత్ర సూచిస్తుంది. ఎవడో పనికి మాలినోడు చెప్తే, పనికి మాలినోడు మాట్లాడితే మన పనితీరు కొల ప్రమాణం కాదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, మనం ఎక్కడ పని చేసినా మనలో అంకిత భావం అనేది అవసరం, కమిట్మెంట్ అనేది అవసరం, మీ సమస్యలు పరిష్కారం కావడం అనేది అవసరం, ఈ సంస్థ అభివృద్ధి కావడం అనేది అవసరం. అది నేను ఇవాళ ఎక్కడ ఉండొచ్చు, రేపు కదిరిలో ఉండొచ్చు, ఎక్కడైనా ఇదే విధంగా పనిచేసి మన సంస్థను బ్రతికించుకోవడంతో పాటు మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. నేను ఇంకా కదిరికి వెళ్ళి రిపోర్ట్ చేయాలా, ఇక్కడికే కాలాతీతమైంది. మనమందరం కలిసి భోజనం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏది ఏమైనా ఈ 5 సంవత్సరాల కాలం నాకు మనస్ఫూర్తిగా సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరొచ్చినా, నేను ఎక్కడికి వెళ్ళినా, ఇక్కడికి ఎవరొచ్చినా ఇదే సహకారం మీ నుండి అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు అనుమతిస్తే మరొకసారి మీ మధ్యలో వచ్చి పనిచేయడానికి అవకాశం ఇస్తే సంతోషించి మరీ మీ దగ్గరికి వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.